ప్రథమోధ్యాయమనగా మొదటి కథ ప్రారంభ. పూర్వము శౌనకాది మహామునులందరూ నైమిషారణ్యమున కూడిన వారై సూత మహాముని చూసి అడిగినారట, ఏ వ్రతం చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలములు సిద్ధించునో అట్టి దానిని తెలుపమని చెప్పి మహామునులు సూతుల వారిని కోరినారట. అందులో సూత మహాముని, ఓ మునులారా, పూర్వపు నారదఋషి మహావిష్ణు ఇదే విధంగా కోరగా శ్రీహరి ఆనందించిన విషయాన్ని మీకు తెలుపుదును, శ్రద్ధగా వినుడు అని చెప్పి చెప్తున్నాడట. పూర్వప్పుడు నారద మహాముని సకల లోకములు తిరుగుచు మాగధ దేశమున భూలోకముకు వచ్చినాడట. అంత నారద మహాముని భూలోకములో మానవులు పడుచున్న కష్టములను చూసి దీనికి కష్టములు తొలగును అని చెప్పి ఆలోచించి విష్ణులోకముకు వెళ్ళినాడట. అంత నారద మహాముని విష్ణులోకములో చతుర్భుజుండుడగు, తెల్లని శరీర ఛాయ కలవాడగు, శంఖము, చక్రము, గద, పద్మములు మొదలగు అలంకారము కలవాడగు శ్రీహరిని చూసి ప్రార్థించినాడట. మనసుతో ఊహించుటకు గాని, వాక్కుతో వివరించి చెప్పుటకు గాని శక్యము కాని అతీతమైన రూపము గలవాడా, ఆది మధ్యాంతరహిత నిర్గుణుడవయ్యా, సుగుణాత్ముడవైతివి, ఆది పురుషుడైనటువంటివి, భక్తుల బాధలు తొలగించిన శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కరిస్తున్నానని చెప్పేసి నారద మహాముని విష్ణుమూర్తికి నమస్కారం చేసినాడట. అంత శ్రీహరి ఆ స్తోత్రముని నారద మహాముని అడిగినాడట. ఓ నారద మహాముని, నీ వచ్చిన కారణమేమి? నీ కోరిక తీర్చెదను చెప్పమని చెప్పగా అందుకు నారద ఋషి మహావిష్ణువుని చూసి దగ్గరికి రక్షగా, భూలోకమున మానవులు నానా విధములు నానా విధ కష్టములు అనుభవిస్తున్నారట. వారి యొక్క కష్టములు తొలగును, అందుకే ఉపాయం తెలిపి అనుగ్రహింపమని చెప్పేసి అనేక విధాలుగా ప్రార్థించినాడట. అందుకు శ్రీహరి చెప్తున్నాడు, నారద మహాముని, నీవు లోక హితార్థమై చక్కని విషయాన్ని అడిగితివి. అందులో ఒక వ్రతము గలదు. అది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకమున సకల యశస్సును పొందిన వారై పరమున మోక్షం పొందుదురు అని చెప్పినాడు. అంతా విన్న నారదుడు మళ్ళీ అడుగుతున్నాడు, దామోదర, ఆ వ్రతం ఆచరించడం వల్ల ఏమి ఫలితం కలుగును? ఆ వ్రతం ఎట్లా ఆచరింపవలెను? దానిని ఇదివరకు ఆచరించినారా? అది ఎంతో సవిస్తరముగా తెలుపగోరుచున్నానని చెప్పేసి కోరగా, అందులో సాక్షాత్తు శ్రీహరి ఇట్లా చెప్తున్నాడట. సత్యనారాయణ స్వామి వ్రతము సకల దుఃఖములు నివారణ చేయును, సకల ఐశ్వర్యము కలుగజేయును, సంతానము కలుగును, సర్వత్రా జయప్రదముగా నుండును. ఈ వ్రతమును వైశాఖ మాసమునందు గాని, మాఘ మాసమునందు గాని, కార్తీక మాసమునందు గాని ఒక శుభ దినమునందు గాని ఆచరింపవలెను. కష్టములు సంభవించినప్పుడు, దరిద్రముతో బాధపడుచున్నప్పుడు ఈ వ్రతం చేయడం ఎంతో మంచిది. ఏదైనా వివాదం జరిగినప్పుడు ఈ వ్రతం ఆచరించినచో అట్టి వివాదం తప్పక జయము కలుగును. నారద మహాముని, ఈ వ్రతమును శక్తి గలవారు ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరానికి ఒక మారైనా చేయవచ్చును. ఎవరి శక్త్యానుసారం వారు చేయవచ్చును. సత్యనారాయణ స్వామి వ్రతమును పౌర్ణమి తిథి ఎందున గాని, ఏకాదశి నాడు గాని, రవి సంక్రమణ దినమున గాని చేయవలెను. సూర్యోదయం పూర్వం నిద్రలేచి కాలాకృత్యములు నెరవేర్చుకొని స్నానాది ప్రకారం నిర్వర్తించుకొని శుచి అయి నిశ్చల భక్తితో దేవాది దేవా శ్రీ సత్యనారాయణ ప్రభు నీ అనుగ్రహం పొందుటకై భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించుచున్నాను అని చెప్పి తన మనసును స్వామిని ధ్యానం చేసుకుని నమస్కారం చేసుకోవాలి. ఆ విధంగా సంకల్పం చేసి పూజాస్త్రము గోమయం పలికి శుద్ధి చేసి వరిపిండి మొదలు ఐదు చూర్ణంతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రమరిచి దానిపై బియ్యము పోసి కలశమును ఉంచవలెను. ఆ కలశమును వెండితో గాని రాగితో గాని తుదకు ఇత్తడి లేదా మట్టితో గాని చేయవలెను. లోభోక్తం చేయరాదు. యథాశక్తియు అన్నీయు ఆచరింపవలెను. ఆ కలశం మీద మరలా కొత్త వస్త్రం పరచవలెను. ఆ నూతన వస్త్రం మీద సత్యనారాయణ స్వామి ప్రతిమను ఉంచవలెను. ఆ ప్రతిమ ఒక్కొక్షరం బంగారంతో గాని అర్ధక్షరం బంగారంతో గాని లేదా తుదకు పావుక్షరం బంగారంతో గాని చేయించి పంచామృతాలతో అభిషేకం గావించి మండపమున ఉంచవలెను. ముందుగా విఘ్నేశ్వర పూజ చేయవలెను. తర్వాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమేశ్వరుని, పార్వతిని, సూర్యుడు మొదలైన నవగ్రహాలు, ఇంద్రాది అష్టదిక్పాలకులను అధిదేవత ప్రత్యుదేవత సహితముగా పూజ చేయవలెను. పిదప సత్యనారాయణ స్వామి కలశం మీద పూజ చేయవలెను. వ్రతము చేయవారు బ్రాహ్మణులు బంధువులు పిలుచుకుని వచ్చి చేయవలెను. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమలుగా అందించిన బియ్యములుగా, చక్కెర అందించిన బెల్లము ఇవన్నీ అనగా సమానమనగా చేరు పావు చొప్పున చేర్చి ప్రసాదము తయారు చేసి స్వామివారికి నివేదన చేయవలెను. ఆ విధంగా నైవేద్యము జరిపించిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలిచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతోడును బ్రాహ్మణులతోడును కలిపి భోజనం చేయవలెను. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నిత్య గీతములు జరిపించవలెను. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్టకామజాల ముఖ్యము సులభమైన మార్గం అని చెప్పి సాక్షాత్ శ్రీ మహావిష్ణువే నారద మహామునికి తెలియజేశాడన్నమాట. అత ప్రథమోధ్యాయం సమాప్తః. జయ బోలో శ్రీ వీర వెంకటరమణ సత్యనారాయణ స్వామి జై. అత లక్ష్మీరమణ గోవింద. అత ప్రథమోధ్యాయం సమాప్తః. ద్వితీయోధ్యాయమనగా కష్టములు అనుభవిస్తున్న చూసి తాను ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం పొందిన వాడై ఆ బీద బ్రాహ్మణునికి ఎదురుగా పోయి, ఓయి బ్రాహ్మణుడా, నీవు వేద విదురువై ఉండియు ఇట్లు దరిద్రమైన స్థితిలో చుట్టవేమి అని చెప్పేసి అడిగినాడు. అంత ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడును, భిక్షాటన చేయి జీవించుతున్నాను, చాలా కష్టము పడుతున్నాను, నా దారిద్ర్యం పోవుటకు ఉపాయం చెప్పుము అని చెప్పేసి ఆ బ్రాహ్మణుడు అడిగినాడట. అంత ఓ బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారం అన్నారు. ఆ సత్యదేవుని సేవించినచో నీ కష్టములను తొలగిపోవును, ఆ సత్యనారాయణ వ్రతాన్ని ఆచరింపమని చెప్పి ఆ విధంగా చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఆ వ్రతమాచరించే విధానం కూడా చెప్పి అక్కడనే అదృష్టమైనట. అంత ఆ బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ వ్రతాన్ని రేపు చేసేదనని చెప్పి తన మనసులో సంకల్పించుకున్నవాడై ఆ రాత్రి ఉత్సాహంలో నిద్ర రాకపోగా ఎట్లనో అట్ల కాలం గడిపి మరునాడు ప్రాతకాలం లేచి నిత్య కృత్యము నెరవేర్చుకున్నవాడై ఆ రోజు తప్పక సత్యనారాయణ వ్రతాన్ని చేయదమని చెప్పేసి సంకల్పించుకుని భిక్షాటనకై బయలుదేరినాడట. అంత ఆ దినమున ఆ బ్రాహ్మణికి చాలా ద్రవ్యం లభించినది. దానితో అతడు బ్రాహ్మణుడు బంధువుడు పిలుచుకుని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించినాడట. ఆ వ్రతం యొక్క ప్రభావంగా ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు తొలగిపోగా సకల సంపదలు పొందిన వాడై చాలా సంతోషించినాడట.
అది మొదలు ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసం విడవక సత్యనారాయణ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేయించుండినాడట. ఆ విధంగా ఆ బ్రాహ్మణుడు వ్రతం చేయించుండగా కట్టెలమ్ముకుని జీవించే వాడు ఒకడు వచ్చి కట్టెలుగా వీధుల గురించి లోపలికి వచ్చి ఆ వ్రతాన్ని చూసినాడట. అంతా కట్టెలమ్మ అతడు మిగులు ఆకలి దప్పికలతో నుండి బ్రాహ్మణుడు చేసిన చూచ, మహాత్మా, మీరు చేసిన వ్రతమేమి? ఈ వ్రతము చేసిన ఏ ఫలితం వచ్చునో దయతో విషయమంతా సవిస్తరముగా తెలుపకోరుచున్నా అని చెప్పేసి ప్రార్థించినాడట. అంత పోయి ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము, ఈ వ్రతం ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యములు కలుగును అని చెప్పేసి ఆ బ్రాహ్మణుడి విధంగా చెప్పగా ఆ కట్టెలమ్మవాడు మిగులు సంతోషించి దాహము తీసుకొని ప్రసాదం గ్రహించి భోజనం చేసిన పిమ్మట ఇంటికి వెడలిపోయినాడట. అంతా కట్టెలమ్మ అతడు సత్యనారాయణ వ్రతాన్ని చేయుటకు నిశ్చయించుకుని మరునాడు పుల్లల కాముడు భుజాలపై పెట్టుకుని ఈ దినమున ఈ పుల్లల మీద వెచ్చించి సత్యనారాయణ వ్రతాన్ని చేయుదును అని చెప్పేసి సంకల్పించుకుని పట్టణంలోనికి బయలుదేరినాడట. అంతా కట్టెలమ్మ అతడు ఆ దినమున ధనవంతుడు వీధికి పోయమ్మగా కట్టెల కావిడికి పూర్వదినం కంటే కూడా రెట్టింపు ధనం వచ్చినదట. అందులో అతడు మిగులు సంతోషించి అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమలు కానుకలు తీసుకుని ఇంటికి చేరినాడట. తర్వాత అతడు తన బంధుమిత్రాలను ఆహ్వానించి యథావిధిగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించినాడట. ఆ వ్రతం యొక్క ప్రభావం అతడు అనతి కాలంలోనే ధనమును, పుత్రును, పుత్రికను సంతోషంగా పొంది జీవితాంతం వరకు సకల సుఖములను అనుభవించి అంతిమన స్వర్గలోక ప్రాప్తి పొందినవాడై. అతః ద్వితీయోధ్యాయం సమాప్తః. జై బోలో శ్రీ వీర వెంకటరమణ సత్యనారాయణ స్వామి జై. అత లక్ష్మీరమణ గోవింద. తదంగా తృతీయోధ్యాయమనగా మూడవ కథ ప్రారంభ. అక్షతలు తీసుకోండి. పూర్వము ఉల్కముఖుడు అని చెప్పి ఒక రాజుకురుడట. అతడు ఇంద్రియములు జయించిన వాడు, సత్యబద్ధుడు. అతడు ప్రతి దినము దేవాలయకు పోవచ్చు, బ్రాహ్మణులకు విశేషం ధనమిచ్చి సంతోషపెట్టించు తినాడట. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణము గలదట. ఆ దంపతులు ఒకనాడు భద్రశీలా నది తీరమున సత్యనారాయణ వ్రతం ఆచరించినారట. ఆ రాజుల వ్రతం చేయుచుండగా సాధువులు ఒకనొక వైశ్యుడు అనంతమైన ధనముతో ఒక పడవ నింపుకొని వ్యాపారములకై ఆ మార్గమున పోవచ్చు రాజు చేయుచున్న వ్రతాన్ని చూచి తన పడవను ఒడ్డునకు పట్టించి రాజు వద్దకు వెళ్ళి అడిగినాడట. ఓ రాజా, నీవిప్పుడు చేయుచున్న వ్రతాన్ని సవిస్తరముగా నాకు తెలుపకోరుచున్నాను, దయతో నాకు చెప్పమని చెప్పేసి కోరగా ఆ వైశ్యుడు అట్లా అడగగా రాజు ఇట్లు చెప్తున్నాడట, పోయి పుత్రుల మందరికేమి సత్యనారాయణ వ్రతాన్ని చేయుచున్నానని చెప్పేసి ఆ వ్రతం ఆచరించే విధానాన్ని కూడా అతనికి తెలిపినాడట. అంతా వైశ్యుడు రాజు చెప్పినది వినో రాజా, నాకును సంతానం లేదు కనుక నేను ఈ వ్రతాన్ని ఆచరించి సంతానాన్ని పడుదును అని చెప్పేసి పలికినాడట. పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారాన్ని పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామం చేరుకున్న వాడై సత్యనారాయణ వ్రత ప్రభావం తన భార్యను లీలావతికి చెప్పి ఆమె వినుచుండగా నాకు సంతానం కలిగినచో ఈ వ్రతాన్ని తప్పక ఆచరించదును అని చెప్పేసి ప్రతిజ్ఞ చేసినాడట.
అంత ఒక దినమున లీలావతి ధర్మ పరాయణమై భర్తతో సుఖమించి గర్భవతి 11 మాసమునకు కుమార్తెను కనెదట. అంతా వైశ్య దంపతులు తన కుమార్తెను కళావతి అని చెప్పి పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుచుండినారట. అంతా కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవృద్ధులుగా ఎదుగుచున్నారట. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాదా, మనకు సంతానం కలిగినచో సత్యనారాయణ వ్రతాన్ని చేయుదురు అని చెప్పేసి ప్రతిజ్ఞ చేసినారు కదా, మనకు సంతానం కలిగినది కనుక వ్రతము చేయుడు అని చెప్పేసి భార్య భర్తను కోరినదట. అందుకు అతడు అమ్మాయి వివాహ కాలంలో వ్రతము చేసేదని చెప్పి అప్పటికి ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారానికి పట్టణంలోనికి బయలుదేరినారట. తర్వాత కొంతకాలమునకు కళావతి యుక్త వయసు వచ్చిన చూచి ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుని వెతికి చుట్టి తీసుకురమ్మని చెప్పేసి పంపించినారట. అంతా సాధువును వైశ్యుడు చెప్పగా ఆ దూత వెంటనే కాంచనా నగరునకు పోయి యోగ్యుడైన ఒక వైశ్యకుమారుని చూసి తీసుకుని వచ్చినాడట. అతడు అన్ని విధములుగా తన కుమార్తెకు తగిన వారిని చూచి సాధువు వైశ్యకుమారుని కుమార్తెను కళావతిని ఇచ్చి మహావైభవంగా పెళ్లి చేసినారట. అంత ఆనందంలో నుండి ఆ వైశ్యుడు శ్రీ సత్యనారాయణ విషయాన్ని మర్చిపోయినాడట. అందుకు సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యుడిపై కోపం వచ్చినట. అప్పుడు వ్యాపారమున బహునిపుణుడైన ఆ వైశ్యుడు అల్లుతో కూడా వ్యాపార నిమిత్తం బయలుదేరి సముద్ర తీరం గల రత్నస్థానపురకు వెళ్ళారట. అంతా రత్నస్థానపురమును చంద్రకేతు అని చెప్పి ఒక మహారాజు పరిపాలించుచుండినాడట. సాధువు తన వ్రతం చేయకుండా చూచి శ్రీ సత్యనారాయణ స్వామి కోపించిన వాడై అతన్ని శపించినాడట. ఏ విధంగానగా వీనికి దారుణమైన కఠినమైన దుఃఖములు కలుగ్గాక అని చెప్పి శపించాడట. ఎప్పుడైతే ఆ రకంగా శపించాడో ఆ శాపం వలన ఆ వైశ్యుని భార్యయు కుమార్తెయు అనేక కష్టముల పాలైనారట. వారి గృహమున ధనమంతయు చోరుడు అపహరించుకుని పోయినారట. మరియు లీలావతికి రోగమచ్చను, మనోవిచారం అధికమయ్యను, తిరుడుకు తిండేన లేక ఇంటింటికి తిరిగి భిక్షమెత్తుకుని బ్రతుకుచుండినారట. అంతా కళావతియు అన్నము లేక తిరుగుచున్నదట. ఆమె ఒక దినమున ఆకలిగా నుండి ఒక బ్రాహ్మణిల్లు చేరుకున్నదట. అంతా దినమున బ్రాహ్మణింట సత్యనారాయణ వ్రతం జరుగుచుండగా చూచి ఆ వ్రతం పూర్తి వరకు అక్కడే ఉండి కథ విని ప్రసాదం తీసుకుని వచ్చినదట. అంత కళావతి ప్రసాదం కూడా స్వీకరించి రాత్రికి ఇంటికి ఆలస్యంగా చేరుకున్నదట. అంతా తల్లి కళావతిని చూచి ఇట్లడిగినదట, అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉంటివి అని చెప్పడగా అందుకు కళావతి, అమ్మ, ఒక బ్రాహ్మణ గృహమున సత్యనారాయణ వ్రతం జరుగుచుండగా చూసి ఆ వ్రతం పూర్తి వరకు అక్కడే ఉండి కథ విని ప్రసాదం తీసుకుని వచ్చి తిని అని చెప్పి చెప్పినదట. అంతా అది విన్న లీలావతి సంతోషించి తాను ఈ వ్రతం చేయవాలని చెప్పి తన మనసులో సంకల్పించుకున్నదట. ఆ వైష్ణవ భార్యని లీలావతి బంధువులతోడును మిత్రులతోడును కూడినదై దైవ భక్తితో సత్యనారాయణ వ్రతాన్ని చేసి, ప్రభు, మా అపరాధం క్షమించి నా భర్తయు అల్లుడు సుఖముగా ఇల్లు చేరినట్లుగా అనుగ్రహింపమని చెప్పి అనేక విధాలుగా ప్రార్థించినదట. అంతా లీలావతి సత్యనారాయణ వ్రతం చేయించడం వలన స్వామి సంతుష్టుడై ఆ రాత్రి అందే చంద్రకేతు మహారాజును స్వప్నమున సాక్షాత్కరించి కారాగృహమున అన్యాయముగా బంధింపబడిన వైశ్యుని ప్రాతకాలం విడిచిపెట్టుము, వారి ధనమంతా ఇచ్చివేయము, లేని చోను సర్వనాశనమని చెప్పేసి అదృశ్యుడైనాడట. అంత మరునాడు సూర్యోదయం వెంటనే రాజు మంత్రి పురోహితులు పిలిపించి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కలను సభలో వారందరికీ చెప్పి ఆ వైశ్యులు వెంటనే బంధ విముక్తులు చేసి ఇంటికి తీసుకురండి అని చెప్పేసి భటులకు ఆజ్ఞాపించినారట. అంతా భటులు వెంటనే పోయి వారిని చెర నుండి బయటికి తీసుకుని రాజు ముందుకు తీసుకుని వచ్చినారట. అప్పుడు ఆ రాజు వైశ్యుని చూచి, ఓయి, దైవ ప్రాతికూలం వల్ల మీకు దుఃఖం సంభవించినది, ఇక మీకు భయం లేదు, మిమ్మల్ని విడిచిపెట్టుచున్నాను అని చెప్పేసి రాజువారికి క్షీరార్ఘం చేయించి కట్టుకుని నూతన వస్త్రాలు సంతోషపెట్టినారట. ఇంకా ఆ చంద్రకేతు మహారాజు వారిని ఆదరముతో ఇక మీరు సుఖముగా ఇంటికి పోవచ్చని చెప్పి చెప్పినారట. అంతా వైశ్యులు రాజు నమస్కరించి అనేక విధములుగా కొనియాడుతూ పోయినారట. అద తృతీయోధ్యాయ సమాప్తః. జయ బల శ్రీ వీర వెంకటరమణ సత్యనారాయణ స్వామి జై. ధనముతోనున్న సంచులకు బదులు ఆకులు వలముట ఉండడు చూచి మూర్చిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకున్నవాడే విలపించసాగినాడట. అప్పుడు అల్లుడు మామను చూచి ఏడ్చడం వలన ప్రయోజనం ఏమన్నది, సన్యాసి శపించిన కనుక ఇట్లన్నది, ఇకేమి చేసినా సన్యాసి చేయవలను కనుక ఆయనకు ప్రార్థించడం మంచిది, అలా చేసిన చో నీ ధనం లభించును అని చెప్పి చెప్పినాడట. అంతా వైశ్యుడు అల్లుడి మాటలు విని పరుగు పరుగున సన్యాసి ఎద్దుకుపోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అజ్ఞానుడినై అవివేకినై మీతో పరిహాసముగా మాట్లాడితిని, నా అపరాధం క్షమించి నన్ను రక్షింపుడు అని చెప్పి అనేక విధములుగా ప్రార్థించినాడట. అప్పుడు ఆ సన్యాస వైశ్యుని చూసి పోయి నా వ్రతమనగా సత్యనారాయణ వ్రతాన్ని చేయుదునని చెప్పేసి ఆ వ్రతము చేయకపోవడం వల్లనే నీకు బాధలు కలుగును అని చెప్పి చెప్పినాడట. అంతా వైశ్యుడు ఆ సన్యాసిని చూసి, ప్రభు, ఈ లోకమంతయు నీ మాయాజాలంతో నిండి ఉన్నది, బ్రహ్మాది బ్రహ్మ దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు, ఇక నేనెంత వాడను, నాపై కరుణ చూపుము, నా ధనము నాకు లభించినట్లుగా చేసి నన్ను రక్షింపుము అని చెప్పి అనేక విధాలుగా ప్రార్థించినాడట. అందులకు సంతుష్టుడైన స్వామి మరలా ఆ పడవలో వర్తకుని ధనమంతయు ఉండినట్లుగా వరమిచ్చి అంతర్ధానమైనడట. తర్వాత ఆ వైశ్యుడు తన పడవనికి చూడగా తన ధనమంతా యథాప్రకారం ఎక్కడికక్కడే ఉన్నారట. అంతా సత్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల తన ధనం లభించినందుకు సంతోషించి స్వ నగరం పోవుటకై మరలా బయలుదేరినారట. తర్వాత ఆ వైశ్యుడు అల్లుడా, అదే మన రక్తసారపురం అని చెప్పేసి తమ రాక భార్య పుత్రునికి తెలిపిరమ్మని చెప్పేసి ఒక దూతను పంపించినారట. అంతా దూత నగరునకు పోయి లీలావతిని చూచి, అమ్మా, మీ భర్తయుడు వచ్చుచున్నారు, పడవ ఇప్పుడే చేరిందని చెప్పి చెప్పినాడట. అంతా లీలావతి ఆ దూత మాటలు విన్నదై చాలా ఆనందించి, అమ్మాయి, సత్యనారాయణ వ్రతాన్ని త్వరగా ముగించిరమ్ము, నేను పడవ దగ్గరకు పోవచ్చున్నానని చెప్పేసి తల్లి కుమార్తెను తొందర చేసి బయలుదేరి వెళ్ళిందట. అంతా కుమార్తె భర్త వచ్చుచున్నాడన్న ఆనందంలో పూజ పూర్తిగానే చేసినది కానీ తొందరలో ప్రసాదం పుచ్చుకున్నట్టు మర్చిపోయినదట. అందువలన సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి ధనము అల్లునితో సైతముగా రేవులో ఉన్న పడవను ముంచి వేసినదట. తీరమందున్న వారందరూ చూచి ఆశ్చర్యపోయినారట. అంతా వైశ్యుని భార్య కుమార్తెయు మిగులు దుఃఖించుచుండినారట. అంతా వైశ్యులది చూచి దుఃఖించుచు ఇది ఎంతయు సత్యనారాయణ స్వామి మహత్యమే గాని వేరొకటి కాదని చెప్పి నిశ్చయించుకుని ఇక నా శక్తిని అనుసరించి ఆ స్వామిని కొలచదని చెప్పి నిశ్చయించుకుని అందరిని పిలిచి తన అభిప్రాయాన్ని చెప్పి స్వామి వారికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకున్నారట. అంతా సత్యనారాయణ స్వామి ఆ వైశ్యునిపై కరుణ వహించి, వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదం భుజించకుండానే భర్తను చూచుటకు వచ్చినది, ఆమె ఇంటికి పోయి ప్రసాదం తీసుకొని వచ్చినచో అంతయు శుభమగును అని చెప్పి చెప్పినాడట. ఆ విధంగా ఆకాశం వినబడిన మాటలు విని కళావతి వెంట వెంటనే పరుగు పరుగున ఇంటికి పోయి స్వామి ప్రసాదం స్వీకరించి వచ్చినదట. ఆమె తిరిగి సముద్ర తీరముకు వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి తేలి ఉన్నట. అది చూచి అందరూ చాలా ఆనందించినారట. అప్పుడు ఆ కళావతి తండ్రిని చూసి, తండ్రి, ఇక ఆలస్యములు చేసేదవు, ఇంటికి పోదునని చెప్పడగా అప్పుడు ఆ వైశ్యుడు బంధుమిత్రులతో కలిసి అక్కడనే సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించి పిమ్మట సుఖముగా ఇల్లు చేరుకున్నారట. తర్వాత ఆ వైశ్యుడు బ్రతికినంత కాలము పౌర్ణమి తిథి ఎందున రవి సంక్రమందున శ్రీ సత్యనారాయణ వ్రతాన్ని చేయించు జీవితాంతం వరకు సకల సుఖములను అనుభవించి అంతిమన స్వర్గలోక ప్రాప్తి పొందినవాడై. అతః చతుర్థోధ్యాయం సమాప్తః. జై బల శ్రీ వీర వెంకటరమా సత్యనారాయణ స్వామి జై. లక్ష్మీ రమణ గోవింద. చివరి అధ్యాయమనగా పంచమోధ్యాయ ప్రారంభ. అక్షతలు తీసుకోండి. చిల్లలు వచ్చేసేయండి. బంధువులు బంధువులు రెండు అక్షతలు చేతిలో పెట్టింది. ప్రథమంగా పంచమోధ్యాయమనగా చివరి కథ ఐదవ కథ ప్రారంభ. పూర్వము మాట్లాడకండమ్మా, అక్షంతలు ఏమన్నంత మాత్రాన మళ్ళీ మాట్లాడితే ఎట్లా? పూర్వము తుంగధ్వజుడు ఒక రాజు ప్రజలను కన్నా తండ్రి వలె చూచుచు రాజ్య పరిపాలన చేయించుకున్నాడట. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యమునకు పోయి అనేక జంతువులు సంహరించి తిరిగి ఇంటికి వచ్చుచు మార్గములో మారేడు చెట్టు కింద గొల్లలు బంధువులతో కూడిన వారై వ్రతము చేయించుటను చూచి మనోగర్వము చేయకుండా స్వామివారికి నమస్కారమైనా చేయకపోయినాడట. తర్వాత గొల్లలు ప్రసాదం తెచ్చి రాజముద్ర ఉంచి మరలా పూజాస్థలకు పోయి అందరూ కూడా భక్తితో ప్రసాదం భుజించినారట. కానీ ఆ రాజు ఆ ప్రసాదం భుజించకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోయినాడట. అందుకు సత్యనారాయణ స్వామికి ఆ రాజుపై ఆగ్రహం వచ్చినట. అందుచేత ఆ రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయినారట. సకల సంపదలు హరించుకుని పోయినట. క్రమముగా దరిద్రం సంభవించింది. తర్వాత అనేక కష్టములు సంప్రాప్తయినట. ఇది అంతయు చూచి రాజు తలలో తలబోసినాడట. ఆహా, గొల్లలు ఇచ్చినారని చెప్పి నీచముగా భావించి స్వామి ప్రసాదం భక్షింపక తిరస్కరించింది కదా, అందుచేత సత్యదేవునికి నాపై ఆగ్రహం కలుగుట వలన నాకటి స్థితి కలిగింది అని చెప్పి ఆలోచించుకుని వెంటనే ఆ గొల్లల చెందుకు పోయి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించినాడట. పిదప రాజు మరలా ధనవంతుడై సకల కష్టములు విముక్తి పొందినవాడై పుత్రవంతుడై బ్రతికినంతకాలం సుఖముగా ఉండి అంతిమన స్వర్గలోక ప్రాప్తి పొందినవాడై. మహాప్రభావని ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరించరో, ఎవరి కథను భక్తితో విందురో వారి ధనవంతులగును, బంధువులు పొందిన వాడు విముక్తి పొందును, భయగ్రస్తునికి భయం కలుగును, సకల అభిష్టములు పొందిన వారై అంతిమన స్వర్గలోక ప్రాప్తి పొందుదురు. కావున సత్యనారాయణ వ్రతం ఆచరించిన మానవుడు సర్వ విధములుగా దుఃఖములు విడవడును. కనుక సత్యనారాయణ వ్రతం చేయవలసిన ఆవశ్యకమును, వ్రత విధానమును, ఆ వ్రతం యొక్క మహత్యమును, అందువలన లభించే ఫలితమును వివరించింది. కలియుగమున సత్యనారాయణ స్వామి వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడని, మరికొందరు సత్యనారాయణుడని, మరికొందరు సత్యదేవుడని చెప్పి పిలుస్తూ ఉంటారు. సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారముల రూపములను పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలు తీర్చుచూ ఉండెను. వ్రతము చేయటం శక్తి లేకునచో ఎవరైనా ఈ వ్రతం చేయుచుండగా చూసినను, భక్తి శ్రద్ధలతో కథను వినినను సత్యదేవుని అనుగ్రహముల సకల కష్టములు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. ఇది శ్రీ స్కందపురాణ రేవాఖండ సత్యనారాయణ వ్రతాకథాయం పంచమోధ్యాయం సమాప్తః. జయ శ్రీ వీర వెంకటరమా సత్యనారాయణ స్వామి జై. లక్ష్మీ రమణ గోవింద.